ఈరోజు 69వ ఫౌండేషన్ డే జరుపుకుంటున్నాం. భారతదేశంలో ఏకైక ఆర్గనైజేషన్ స్ట్రాటజిక్ స్టోరేజ్లో మొత్తంగా కొన్ని వేల మంది డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు. అలాగే రైతులు, డిపాజిటర్స్, అలాగే మన రైల్వేస్ కానీ ఈ సిడబ్ల్యూసి వల్ల, ఎఫ్సిఐ వల్ల రైల్వేస్ కూడా ఇన్కమ్ వస్తుంది. లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. అలాగే మనకి మన రీజియన్ అంటే హైదరాబాద్ రీజియన్, తెలంగాణ, ఆంధ్ర 43 వేర్ హౌస్లు ఉన్నాయి. అందులో మన మెదక్ ఒకటి. రీసెంట్గా 10,000 నుంచి 20,000 కన్స్ట్రక్షన్ అయ్యి 30,000 మెట్రిక్ టన్స్ కెపాసిటీ కలిగింది.